And welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి ప్రైమ్ లొకేషన్లో రెసిడెన్షియల్ సైట్తో వచ్చాను. అదేవిధంగా టుగెదర్గా ఫ్లోర్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలి ప్రైమ్ లొకేషన్లో అనుకునే వారికి కూడా this is the best optional గల సైట్ అండి. ఇది ఓల్డ్ బిల్డింగ్ ఉంటుంది. ఇది కనపడేటువంటి ఓల్డ్ బిల్డింగు. సైట్ ముందు అయితే 28 ఫీట్ రోడ్ అయితే ఉంటుందండి. సేమ్ ఇదే మెజర్మెంట్స్లో దీని పక్కన మంచి లావిష్ కన్స్ట్రక్షను, ఫ్లోర్కి 3 BHK construction, 4 ఫ్లోర్లు అయితే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుంది. సారీ అండి, ఫ్లోర్కి 3 BHK కాదండి, 2 BHK in front, వెనక 2 BHK, ఫ్లోర్కి 2 ఫ్లాట్లు విధంగా 4 ఫ్లోర్లు 8 ఫ్లాట్లు కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఈ విధమైన 28 ఫీట్ రోడ్డు ఉంటుంది. ఈ ఓల్డ్ హౌస్ మనం చూపించేటటువంటి ఓల్డ్ హౌస్ అయితే మనకి సేల్కుంది. మెజర్మెంట్స్ వచ్చేసి 28 83 కొలతలతో 258 గజాలండి. లొకేషన్ పరంగా prime location, well development location అండి. ఏరియా పరంగా మంచి డీసెంట్ లొకేషన్ అయినటువంటి SVN కాలనీలో అయితే ఈ సైట్ అయితే వస్తుంది. ఓల్డ్ కన్స్ట్రక్షను, లొకేషన్ పరంగా బాగా డెవలప్ అయినటువంటి లొకేషన్ అండి. ఈ లొకేషన్లో మనకి వెరీ క్లోజ్డ్గా ట్రాన్స్పోర్టింగ్స్, ఈ ఇంటికి దగ్గరలోనే ట్రాన్స్పోర్టింగ్స్ కానీ స్కూల్స్ కానీ మాల్స్ కానీ అన్నీ కూడా క్లోజ్డ్గా ఉంటాయి. ఈ ఓల్డ్ హౌస్కి వచ్చేసి పవర్ కనెక్షను, ఇంటి పన్ను మొదలగు ఫెసిలిటీస్ అన్నీ ఉండి సైట్ కింద క్రైటీరియాతోనే మనకిది గజం 52,000 చెప్తున్నారు, 50,000కి మాత్రమే వస్తుంది. దట్టు ఇది సౌత్ ఫేసింగ్ అండి. దీని పక్కనే కన్స్ట్రక్షన్ సేమ్ ఇదే మెజర్మెంట్స్లో 28 83 కొలతలతో ఈ విధమైన front 2 BHK, back side 2 BHK, first ఫ్లోర్లో ఉన్నటువంటి ఒక 2 BHKకి నార్త్ ఫేసింగు, మరొక 2 BHKకి ఈస్ట్ ఫేసింగ్ ప్లాన్తో 4 ఫ్లోర్ల కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందండి. ఇది కూడా సేమ్ వాజ్ ఆ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి బాగా ఉపయోగపడుతుంది బిల్డర్స్ వారికి. ఇది SVN కాలనీ వెంకటేశ్వర స్వామి టెంపుల్కి దగ్గరగా ఉంటుంది.
మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Prime లొకేషన్లో వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Residential plots.